Welcome to New TV Telugu. బ్యాంకర్లు, బీమా కంపెనీల ప్రతినిధులతో CM Chandrababu సమావేశమయ్యారు. భారీ వరదల వల్ల విపత్తు వచ్చిందన్నారు. క్లెయిమ్ల పరిష్కారంలో వేగంతో పాటు సరైన న్యాయం అవసరమని అభిప్రాయపడ్డారు. 7 రోజుల్లో క్లెయిమ్ల పరిష్కారం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ పాల్గొన్నారు.
ఈ సమావేశంలో వరద నష్టాల క్లెయిమ్ల పరిష్కారం, రుణాల రీషెడ్యూలింగ్, రీస్ట్రక్చర్, మారటోరియం, అవసరం ఆధారిత కొత్త రుణాల మంజూరు, ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేరింగ్ తదితరాలపై చర్చించారు. ఈ సందర్భంగా CM Chandrababu కీలక సూచనలు చేశారు. క్లెయిమ్ల పరిష్కారంలో వేగంతో పాటు సరైన న్యాయం అవసరమని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. మానవతా కోణంలోనూ బాధితులకు సహాయ సహకారాలు అందించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సిందంతా చేస్తున్నాయని, ఇదే విధంగా ఇన్సూరెన్స్ బ్యాంకులు సేవలందించాలని కోరారు. 7 రోజుల్లో క్లెయిమ్ల పరిష్కారం పూర్తి కావాలని స్పష్టం చేశారు. ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదని, చివరి వరకు న్యాయం అందాలన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడకు వరద ముంపు ఎదురైంది. సంక్షోభ స్థితిలో ఉన్నవారికి మానవతా కోణంలో సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. బీమా క్లెయిమ్ల సత్వర పరిష్కారానికి విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రం ద్వారా న్యాయమైన సెటిల్మెంట్స్ జరిగేలా చూడాలి. ఇన్సూరెన్స్ కంపెనీలు, బ్యాంకులు నిబద్ధతతో వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలకు సేవలందించాలి. వాహనాలు, గృహాలు, వ్యాపార వాణిజ్య ఆస్తుల నష్టాలకు సంబంధించి జరిగిన నష్టాలపై వచ్చిన ప్రతి క్లెయిమ్ను సరైన విధంగా అసెస్ చేసి ఆ మేరకు పూర్తి స్థాయిలో సెటిల్మెంట్ చేయాలి. మొత్తం మీద 10 రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసేందుకు కృషి చేయాలి అని CM Chandrababu సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోర్స్డ్ సెటిల్మెంట్స్ జరగవద్దని CM Chandrababu స్పష్టం చేశారు. ఒకవేళ క్లెయిమ్ల పరిష్కారంలో నిబంధనలు ఉల్లంఘిస్తే ప్రభుత్వం పరంగా తగిన చర్యలకు ముందుకెళ్లాలన్నారు. ప్రోయాక్టివ్గా బ్యాంకులు వరద ప్రభావిత ప్రజలకు సేవలందించాలని కోరారు. రుణాల రీషెడ్యూలింగ్, రీస్ట్రక్చర్ వెసులుబాట్లను ఖచ్చితత్వంతో అమలు చేయాలని సూచించారు. వడ్డీ విషయంలో అదనపు భారం అనేది లేకుండా చూడాలన్నారు. పాడైన ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేర్ల విషయంలో కంపెనీలు సామాజిక బాధ్యతతో వ్యవహరించాలని చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. 100% లేబర్ ఛార్జీల్లో 50% వరకు స్పేర్ పార్ట్స్లో రాయితీ కల్పిస్తూ సేవలందించాలన్నారు. ఇప్పుడు స్పందించే తీరే కస్టమర్లలో విశ్వసనీయతను పెంపొందిస్తుందని, మార్కెట్లో బ్రాండ్ నిలబడుతుందని వ్యాఖ్యానించారు. అవసరం మేరకు టెక్నీషియన్లను పెంచుకోవాలని, హైదరాబాద్, చెన్నై నుంచి కూడా వనరులను సమీకరించుకోవాలని సూచించారు.